Kadapa నగరంలోని వేంపల్లి గ్రామంలో జరిగినటువంటి అఖిల భారత్ బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడు వేంపల్లి వాసి అమ్మవారి శాల అర్చకుడు అలాగే వాస్తు సిద్ధాంతి ఒక రాష్ట్ర అధ్యక్షులు ఇంద్రకంటి శర్మ గారు ఈరోజు వేంపల్లి పోలీస్ స్టేషన్లో దాస్ పైన వ్యక్తి మీద పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయినది. దానికి వేంపల్లి పోలీసులు వారు చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. బ్రాహ్మణునికి బ్రాహ్మణ స్త్రీలను అనేకమైనటువంటి వినరానటువంటి మాటలు పదజాలంలో మాట్లాడుతున్నారు. పార్వతీపురంలో శివాని అనే గ్రామంలో ఉండి phone number 7013607270 contact number బ్రాహ్మణులందరినీ కించపరిచే విధంగా ఉంటే ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి పూర్వకంగా మేము వివరాలను ఇవ్వటం జరిగింది. అతని మీద చర్య తీసుకోకపోతే దేవాలయాలు మూసివేయబడును అని ఇంద్రకంటి ప్రసాద్ శర్మ గారు చెప్పడం జరిగింది.
జై బ్రాహ్మణ, జై పరశురామ. దాస్ పైలా అనే అతను అర్చక పౌరోహితులు స్మార్తులు అయినటువంటి మమ్ములను, మా కుల స్త్రీలను చాలా దుర్భాషలాడుచు ఉచ్చరింపరాని రాయన అలవి కాని శక్యము కానిటువంటి పదాలతో అతను చాలా దుర్భరంగా చాలా ఘోరమైనటువంటి పదాలు వేస్తూ ఫేస్బుక్ వాట్సాప్ల ద్వారా పోస్టు చేస్తూ అతను చాలా క్రూరమైనటువంటి పదాలు రాస్తున్నారు. దానివలన స్మార్తులమైనటువంటి మా మనోభావాలు దెబ్బతిన్నవి. మా మనోభావాలను రక్షించాలి, మా మనోభావాలను కాపాడాలి. అలాగే అతని పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. దాస్ పైలా పైన ఈ నెల అతనిపై చర్యలు తీసుకోలేకపోతే 10, 11వ తేదీ లోపల రాష్ట్ర వ్యాప్తంగా మా పిలుపు మేరకు ధర్నాలు చేయడము, పలు స్టేషన్లో కేసులు పెట్టడము జరుగుతున్నది. ఏ ప్రభుత్వం వారు అతని పైన కఠిన చర్యలు తీసుకోలేకపోతే దేవాలయాలన్నిటిని కూడా బంద్ చేసి ధర్నాలు చేస్తామని, దేవాలయాలకు భక్తులకు ఎలాంటి దర్శన భాగ్యం లేకుండా చేస్తామని చెప్పి బ్రాహ్మణుల ఐక్యత తరపున, అలాగే అఖిల భారత బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా నేను బ్రాహ్మణులందరికీ పిలుపిస్తున్నాను. ప్రభుత్వం వారికి కూడా తెలియజేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, జ్యుడిషియల్ విచారణ అతని పైన జరపాలి అని చెప్పి కోరుతున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కోర్టు వారు కూడా సుమోటోగా అతని పైన కేసు ఫైల్ చేసి అతనిని కఠినమైన శిక్షణ విధించాలని, అతని పైన కఠినంగా దండన విధించాలని కోరుచు జై బ్రాహ్మణ, జై జై బ్రాహ్మణ. నా పేరు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి, అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు. నమస్కారం.